అందరికీ నమస్కారం. Unwanted hair private parts దగ్గర కానీ అండర్ ఆర్మ్స్లో కానీ రిమూవ్ చేసుకునే మెథడ్స్కి రేటింగ్ ఇస్తున్నాను. Hair removal creams three out of ten. ఎందుకంటే ఈ క్రీమ్ రాసిన ఒక ఐదు నిమిషాల్లోనే హెయిర్ రిమూవ్ అవుతుంది, కానీ అక్కడ ఉన్న స్కిన్ అంతా రఫ్గా నల్లగా తయారైపోతుంది. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి స్కిన్ ర్యాషెస్ లేదా ఇచ్చింగ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. Trimming ten out of ten. ఎందుకంటే కెమికల్ ఎక్స్పోజర్ ఏమీ ఉండదు, దగ్గరగా ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది, ఎవరికి వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. కట్స్, ఇంజురీస్ లాంటివి చాలా తక్కువ. అండ్ సిజరింగ్, ఇది సెవెన్ అవుట్ ఆఫ్ టెన్. ఎందుకంటే సిజరింగ్ దగ్గరగా చేసుకుంటే, కట్ చేసుకుంటే సరిపోతుంది, కానీ సిజర్స్ తాలూకా ఎండింగ్స్ బ్లంట్గా ఉండాలి, లేదంటే ఇంజురీస్ అవుతాయి. ఎవరికి వాళ్ళు చేసుకోవడం కొంచెం కష్టం, time taking. Waxing four out of ten. ఎందుకంటే ఇది ఒక హార్ష్ ప్రొసీజర్. వ్యాక్స్ తాలూకా టెంపరేచర్ ఎక్కువగా ఉంటే ఇంజురీస్ అయ్యే ఛాన్స్లు ఎక్కువగా ఉంటాయి. Razors five out of ten. Ladies రేజర్స్కి అయితే ఒక సోపీ లేయర్ ఉంటుంది, ఈ లేయర్ ఉన్నంత వరకు పర్వాలేదు, కానీ కొంతమంది లేయర్ పోయిన తర్వాత కూడా వాడేస్తుంటారు, కాబట్టి కట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Laser hair removal eight out of ten. ఎందుకంటే ఇది బాగా పనిచేస్తుంది, కానీ కాస్ట్లీ, అందరూ బేర్ చేయలేరు. Thank you.